చాలా మంది శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు. నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి నమ్మకం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని అప్పు చెప్తే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆయన జెండా పట్టుకొని తిరగమంటే జెండా పట్టుకొని తిరుగుతా. నువ్వు పలానా దగ్గర ఉపయోగపడతావు, పలానా దగ్గర ఉపయోగపడతావు అంటే అక్కడి నుంచి నా ప్రయాణాన్ని కొనసాగిస్తా. కానీ ఏది ఏమి చేసినా సరే, ఇది నేను ఇందాక పెద్దలు చెప్పినట్టు నేను బయట జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాదు, ఈ జిల్లాలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని, ఈ ప్రాంతంతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిని. చాలా మంది పలానా నియోజకవర్గం, పలానా నియోజకవర్గం, పలానా నియోజకవర్గం అన్నటువంటి అభిప్రాయాన్ని కొన్ని టీవీల్లో, యూట్యూబ్లో, కొన్ని పత్రికల్లో రాస్తా ఉన్నారు. అదొక గొప్ప గొప్ప అవకాశం. ఈరోజు అమర్నాథ్ యలమంచిలిలో పోటీ చేస్తాడు, అమర్నాథ్ చోడవరంలో పోటీ చేస్తాడు, అమర్నాథ్ పెందుర్తి నుంచి పోటీ చేస్తాడు, అమర్నాథ్ గాజువాక నుంచి పోటీ చేస్తాడు, అమర్నాథ్ భీమిలి నుంచి పోటీ చేస్తాడు, అమర్నాథ్ పార్లమెంట్ పనిచేస్తాడు. ఏ నేను తప్ప ఇంకెవరు లేరా? కాకపోతే అమర్నాథ్కి అవకాశం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అమర్నాథ్ ఆ ఎలివేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అమర్నాథ్ ని ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోబెట్టారు. అంతకంటే అమర్నాథ్ ఇంకేం కావాలి? ఎక్కడ పెట్టినా అమర్నాథ్ ఉపయోగపడతాడు అనేటువంటి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినప్పుడు, ఆయనలో ఆ గుండెల్లో, ఆయన గుండెల్లో ఆ స్థానం నాకు ఉన్నప్పుడు అంతకంటే ఇంకేం కావాలి? జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల 30 లక్షల మంది ప్రజలు కూడా ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఏదైనా ఆపదొస్తే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదుకోవడానికి ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని గడిచినటువంటి 4.5 సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చాడు. ఆ నమ్మకాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద ఉంది. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తుని ఇచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉందన్న మీకు.
వాళ్ళు విడిచిపెట్టాలంటే
మా మనసు ఎప్పుడు నీతోటే.
ఏదేమైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరందరూ కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, ఈ భవిష్యత్తునిచ్చి, ఈ స్థానాన్ని ఇచ్చి, ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏదున్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరూ కలిసికట్టుగా కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెల్లో నేను, నా గుండెల్లో మీరు ఉంటారు. అది జీవితాంతం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. ఇది నాకే కాదు, నా ఇద్దరు ఆడబిడ్డలు కూడా మీరు ఇచ్చినటువంటి హోదాలు సుఖంగా నవ్వుకుని తిరుగుతున్నారన్నా లేకపోతే ఇంకోటన్నా ఇంకోటన్నా దానికి కారణం అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే. మీ రుణం తీర్చుకునేటువంటి అవకాశం మళ్ళీ రావాలని చెప్పి ఆ దేవుడిని అవకాశం కల్పించినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా పాదాభివందనం తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా చాలా మంది నేను ఒక మాట తప్పాను. తిరుపతి గెలిచినటువంటి సర్పంచులందరూ తిరుపతి తీసుకెళ్తానన్నాను. ఈ వచ్చే 2 నెలల్లో ఏదో రోజు డేట్ పెట్టి మిమ్మల్ని అందరూ కూడా తిరుపతి తీసుకుని వెళ్ళి ఒకటి చాలా సందర్భాల్లో ఒక సందర్భంలో పెట్టినప్పుడు కరెక్ట్ గా పుల్వామా అనే ఏదో ఇన్సిడెంట్ జరిగింది. లేకపోతే ఆ నెలలోనే వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కరెక్ట్ గా ఆ టైంలో ఇన్సిడెంట్ జరగడంతో కాస్త వాయిదా వేయడం జరిగింది. ఆ కోరికను కూడా దేవుడికి ఇచ్చినటువంటి మాటని మీ అందరినీ కూడా తిరుపతి తీసుకుని వెళ్ళి మీ అందరికీ కూడా దగ్గరుండి దర్శనం చేయించాల్సినటువంటి ఒక మీ హామీ ఉండిపోయింది. అది కూడా తీరుస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
కూర్చోవాలి. రెండు సందర్భాలు చాలా సందర్భాలు అడిగారు. మీకు ఎందుకంటే గుడివాడ అమర్నాథ్ గారు అంటే అంత మక్కువ అంటే చెప్పడం జరిగింది. ఎందుకంటే మమ్మల్ని కష్టం సుఖం అంటే ఆదుకుంటాడండి. అలాగే మేము అని మా నాయకుడికి చెప్పిన సందర్భాలు గుర్తు చేస్తూ, దయచేసి ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యురాలు గౌరవ ముఖ్యమంత్రులుగా అనకాపల్లి వారిని.